నమస్కారం. రోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకి ముందే సంక్రాంతి అని చెప్పారు. సంక్రాంతి పెద్ద పండగ, ఇంకా టైం ఉంది, జనవరిలో వస్తుంది. ముందే సంక్రాంతి, తుఫాన్లో కొట్టుకొని పోయి, తుఫాన్లో మొత్తం పంటలు నష్టపోయి, అలాగనే మనకు నివార్ తుఫాన్కు ముందు ఆగస్ట్ నుంచి అక్టోబర్ నుంచి మనకు వచ్చిన వర్షాలకి పంట నష్టం అయిపోయి గిట్టుబాటు ధరత లేకుండా రోడ్ల పైన వచ్చేసిన రైతులకి జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి కానుక అని చెప్పారు. అందరు నిజంగానే ఏదో పెద్ద సంక్రాంతి అనుకున్నారు. ఎందుకంటే గతంలో ఈ తితిలి తుఫాన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎకరాకు 30,000 ఇవ్వాలి, ఎకరాకి 30,000 ఇవ్వాలి, ఎకరాకి 30,000 ఇవ్వాలి, రైతులు అన్యాయం అయిపోతారు, రైతులకు గిట్టుబాటు అవ్వదు అని గట్టిగా మాట్లాడిన ప్రతిపక్ష నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎకరాకి సగటున ఎంత ఇస్తున్నారు తెలుసా? జీవోలు రిలీజ్ చేశారు. జీవో నెంబర్ 127 28వ తారీఖు రిలీజ్ చేశారు. దాంట్లో 7,82,649 రైతులు 4,59,608 హెక్టార్లు డబ్బులు రిలీజ్ చేసింది వచ్చి 601 కోటి. ఇది అగ్రికల్చర్కి. దీనికి సగటున అంటే వరి ఉంది, పత్తి ఉంది, వేరుశనగ ఉంది, ఇవన్నీ కలుపుకుంటే సగటున 5,454 రూపాయలు సగటున. అంటే వరికి 4,000, వేరుశనగకి పత్తికి 6,000. సో ఇవన్నీ కలుపుకుంటే 5,454 రూపాయలు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎంత అడిగారు? 30,000 అడిగారు. ఇప్పుడు కాదు, గతంలోనే ఒక 3 సంవత్సరాల ముందు. ఈరోజు పెరుగుతుందా తగ్గుతుందా ఖర్చులు?
ఖర్చులు పెరిగాయా తగ్గాయా? ఉత్పత్తి పెరిగిందా తగ్గిందా? ఈరోజు రైతుకు వచ్చే అవుట్పుట్ ఎకరాకి ఇన్ని పుట్లు వస్తాయి. గతంలో 4 పుట్లు వచ్చాయి, ఇప్పుడు 2 పుట్లు వస్తున్నాయి. అవుట్పుట్ పెరిగిందా తగ్గిందా? కూలీలు పెరిగాయా తగ్గాయా? కరోనాలో కూలీలు పెరిగాయా తగ్గాయా? ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి కుంకాలు కుంకాలుగా పేపర్లో సంక్రాంతి పండగ అని చెప్పారు. 4,000 రూపాయలకి సంక్రాంతి, ఎకరాకి 36,000 రూపాయలు నష్టపోతే రైతులు 4,000 రూపాయలు ఇచ్చి సంక్రాంతి చేసుకోండి అంటున్నావు. ఎంత పెద్ద మనసు నాయనా నీది, ఎంత పెద్ద మనసు. ఇంకోటి హార్టికల్చర్కి, హార్టికల్చర్ అంటే ఉద్యాన పంటలు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అంటే 9 జిల్లాలకే ఏరియా వచ్చి 26,700 హెక్టార్లు, రైతులు వచ్చి 51,527 రైతులు, 44 కోట్లు. దీంట్లో నెల్లూరుకు చూస్తే నెల్లూరులో నష్టపోయిన రైతులు ఎంతమంది తెలుసా? వీళ్ళ లెక్క ప్రకారం 3,700 హెక్టార్లు 7,000 మంది నష్టపోయారంటారు. 3,700 హెక్టార్లు, దాదాపు 30,000 హెక్టార్లు నష్టపోయారు. 3,000 హెక్టార్లు రాశారండి వీళ్ళు. దానికి ఇచ్చేది ఎంత? 6,900. ఈరోజు ఒక ఎకరాకి అరటిది తీసుకోండి, పప్పాయ తీసుకోండి, మిగతా దానిమ్మ తీసుకోండి, ఇవన్నీ వాళ్ళు నష్టపోయింది ఎంత? ఎంత మీరు ఇస్తుండేది ఎంత? పండగ చేసుకో, పండగ చేసుకో. ఎంత దౌర్భాగ్యం అండి ఇది.